నమస్తే, welcome to Pakka local A P news. Andhra Pradesh సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల్లో చదివి ఈ ఏడాది ఐఐటి నీట్లో సీట్లు సాధించిన యాభై ఐదు మంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు సచివాలయంలో ముఖ్యమంత్రి chandrababu ను కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి ప్రోత్సాహానికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం విద్యార్థులను ముఖ్యమంత్రి అభినందించారు. ఈ సమావేశంలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, అధికారులు పాల్గొన్నారు. స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణ పథకం గొప్ప విజయమని ఆంధ్రప్రదేశ్ మంత్రి naralokesh అన్నారు. మరోవైపు ర్యాపిడో భాగస్వామ్యంలో వెయ్యి మందికి పైగా మహిళా డ్రైవర్లకు ఉపాధి కలగడం సంతోషకరమన్నారు. మహిళలు ఈవీ వాహనాలు కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం రాయితీ ఇస్తుందన్నారు. రవాణా ప్రణాళిక అంటే కేవలం ప్రయాణం కాదు, ఇది అవకాశం, గౌరవం అని పేర్కొన్నారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు తహసీల్దార్ కార్యాలయం దగ్గర క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని మంత్రి నిమ్మల రామానాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులపైన తీవ్ర విమర్శలు చేశారు. పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడే అర్హత వైసీపీకి లేదని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి డయాఫ్రమ్ వాలంటే చైనా గోడలా ఉంటుందని అనుకున్నారని అన్నారు. అయితే గత వైసీపీ హయాంలో రెండు శాతం అభివృద్ధి చూపించి ఇరవై నుండి ముప్పై శాతం ప్రాజెక్టును వెనక్కి నెట్టేశారని మంత్రి మండిపడ్డారు.
పాదయాత్రలో ఆయన పోలవరం ప్రాజెక్టుకి వెళ్ళినప్పుడు ఇక్కడ పోలవరం ప్రాజెక్టును చూసి ఆ రోజు మీ పత్రికా విలేకరులతో ఆయన కూడా మాట్లాడాడు. పోలవరం ప్రాజెక్ట్ అసలు నిర్మాణం కావట్లేదు, వృధాగా డబ్బులు ఎక్కడికి పోతున్నాయి అంటే పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేస్తూ ఉన్నారు. డయాఫ్రమ్ వాల్ అంటే భూమి లోపల, అంటే ఇప్పుడు ఏదైతే మనం నేల మీద ఉన్నామో అక్కడి నుంచి వంద మీటర్ల అడుగు నుంచి నిర్మాణం చేసుకొస్తారు, భూమిలో నిర్మాణం అవుద్ది డయాఫ్రమ్ వాల్. అంచేత ఈయన పోలవరం ప్రాజెక్టు కాడికి వెళ్ళేటప్పటికి డయాఫ్రమ్ వాల్ అంటే ఏదో చైనా వాల్ మాదిరిగా పెద్ద గోడలాగా కనిపిస్తుంది అనుకున్నాడు ఈయన. తీరా చూస్తే అక్కడ ఏ గోడ కనపడలేదు. దాంతో అసలు పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాలే నిర్మాణం కాలేదు అన్నాడు ఆయన. అది భూమిలో ఉంటుంది, అంటే వంద మీటర్ల లోతున డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేస్తారు. అంటే డయాఫ్రమ్ వాల్ ఎక్కడ కడతారో కూడా తెలియనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. డయాఫ్రమ్ వాల్ ఏ ప్రాజెక్టుకు ఉంటుందో తెలియనటువంటి వ్యక్తి ఆ రోజు ఉన్నటువంటి రెండో కృష్ణుడు అంబటి రాంబాబు గారు. వీళ్ళు మాట్లాడతారు. అంబటి రాంబాబు గారు అయితే ఇంకొక విషయంలో కూడా చెప్పారు, పోలవరం ప్రాజెక్టు ఎవ్వరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకే అర్థం కాలేదు కాబట్టి అని చెప్పారు. అటువంటి వ్యక్తులు ఈ రోజు వచ్చి మీడియా ఉంది, మైక్ ఉంది, మా సోషల్ మీడియా ఉంది, మా పేటిఎం బ్యాచ్ ఉంది అని ఇష్టం.
ఇక తిరుపతి టుడా కార్యాలయంలో నగరపాలక సంస్థ అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. కార్పొరేషన్ సంబంధించినటువంటి పెండింగ్ పనులపైన అధికారులతో సమీక్ష చేశారు. ఏపీలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీలలో ప్రజలకు అవసరమైనటువంటి సదుపాయాలను కల్పిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం రెండు పాయింట్ రెండు అమృత్ స్కీమ్ పథకం కింద రాబోయే మూడు సంవత్సరాల్లో ప్రతి ఇంటికి స్వచ్ఛమైనటువంటి నీటిని అందిస్తామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని ఆరు కేంద్రాల్లో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నట్లుగా పేర్కొన్నారు.
ప్రజలకు అవసరమైన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కంప్లీట్ చేయాలి. డ్రింకింగ్ వాటర్ హై ప్రయారిటీ, దానికి Amrut two point two scheme వచ్చింది కేంద్ర ప్రభుత్వం. త్వరలో టెండర్స్ ఫైనలైజ్ చేస్తున్నాం. దాని ద్వారా ప్రతి ఇంటికి రాబోయే మూడు సంవత్సరాల్లో ట్యాప్ కనెక్షన్ ఇస్తాం. స్వచ్ఛమైన వాటర్, సర్ఫేస్ డ్రాయింగ్ వాటర్, అది భూమిలో నుంచి బోరేసి కాదు. బోరేసి తీయటం వల్ల వర్షాకాలంలో ఆ బోర్లోకి చుట్టుపక్కల ఉన్న వాటర్ పోవటం వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. అందుకని సర్ఫేస్ వాటర్ నదులలో నుంచి, చెరువుల్లో నుంచి సర్ఫేస్ వాటర్ తీసుకుని దాన్ని ట్రీట్ చేసి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అది అమృత్ టూ పాయింట్ జీరో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపాలిటీస్ ముగ్గురు యొక్క ఫండ్స్తో అది చేస్తూ రాబోయే మూడు సంవత్సరాల్లో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వబోతున్నాం. ఈ అమృత స్కీము ఇప్పుడు కాదు, గత ప్రభుత్వంలో ఎప్పుడో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే స్టేట్ మ్యాచింగ్ ఇవ్వక అది ఆగిపోయింది. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు, అది అంతా ఇంత కాదు. నిజంగా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కానీ ఖర్చు పెట్టుంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉండేది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు, మ్యాచింగ్ స్టేట్ గవర్నమెంట్ వల్ల అది వాడేశారు, ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ప్రజలకు
ఇక ఏలూరు జిల్లాలో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. పవర్పేటలోని A U small finance banking sector ఉద్యోగులు ఇరవై ఏడు మందిని మోసం చేసి వారి పత్రాలను ఫోర్జరీ చేసి ఇక బాధితుల ఫిర్యాదుతో పోలీసులు నలుగురు నిందితులను అరెస్టు చేశారు.
లోన్లు ఆశ చూపించి ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి అటు బ్యాంకుని ఇటు ప్రజల్ని కూడా చీట్ చేసి మోసం చేస్తున్న ఈ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ ముద్దాయిల వివరాలు వరుఫుల పనీంద్ర కుమార్, ఇతను గొల్లగూడెం ఇతనిది. ఇతను కూడా ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్లో బ్రాంచ్ మేనేజర్ చేసేవాడు మన ఏలూరు బ్రాంచ్. ఇంకొకరు ప్రసాదం జయకృష్ణ, స్వస్థలం మాదేపల్లి. మూసి సీతారామయ్య, ఇతను మేదినరావుపాలెం, దెందులూరు మండలం. ఇంకా కొంతమంది వీళ్ళ మోడస్ ఆపరాండి ఏమంటే వీళ్ళు బ్యాంక్లో కూర్చొని బ్యాంక్లో లోన్స్ ఎలా ఇస్తారు, ఈ ఏయూ స్మాల్ ఫైనాన్స్ లాంటివి ఫాస్ట్గా లోన్స్ ఇవ్వాలని, క్రెడిట్ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో లైసెన్సెస్ ఇచ్చిన బ్యాంక్స్. ఇట్లాంటి బ్యాంక్స్లో వీళ్ళు ఉద్యోగులుగా చేరి ఆ బ్యాంక్లో వీళ్ళే క్రెడిట్ లోన్లు ఇవ్వడం కానీ శాంక్షన్ చేయడం కానీ డాక్యుమెంట్స్ని పరిశీలించి ఎవరైనా లోన్ అప్లై చేసినప్పుడు ఆ ఇల్లు వాళ్ళదా కాదా ఫీల్డ్లో విజిట్ చేసి ఆ డ్యూ డిలిజెన్స్ చేసి అప్రూవల్ చేసినప్పుడు లోన్స్ అనేవి ప్రజలకి శాంక్షన్ చేస్తారు. అట్లాంటి డ్యూ డిలిజెన్స్ అంతా వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి వీళ్ళు వేరే వేరే వ్యక్తులకి మీకు యాభై వేలు ఇస్తాము, లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి ఆశ చూపించి వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు, పాన్ కార్డులు తీసుకొని ఆ ఆధార్ కార్డులు, పాన్ కార్డులని ఆసరా చేసుకొని దొంగ ఎలక్ట్రికల్ బిల్లు సృష్టించడము, దొంగ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ సృష్టించడము, కొంతమంది వ్యక్తుల్ని ఈ మోసపోయే వ్యక్తుల్ని తీసుకెళ్ళి ఎవరైనా తెలియని ఇండ్ల ముందు వాళ్ళ చేత ఫోటోలు తీపించడము, వాళ్ళు ఇంట్లో లేని వాళ్ళ సమయాల్లో ఉన్న సమయాల్లో వీళ్ళని అక్కడ కూర్చోబెట్టి ఆ ఇల్లు ఆ ప్రాపర్టీ ఫలానా వాళ్ళదని బ్యాంకును కూడా నమ్మించేటట్లు ఫోటోలు తీయడము, లోన్లు ఆశ.
ఇక ఏలూరు జిల్లాలో విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టరేట్ దగ్గర విద్యార్థి నాయకులు ధర్నా నిర్వహించారు. జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ను రద్దు చేయాలని, ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వినతి పత్రం సమర్పించారు.
కూటమి గవర్నమెంట్ అధికారంలో రాకముందు చదువుకునే పిల్లలందరికీ కూడా ప్రతి సంవత్సరము తల్లికి వందనం పదిహేను వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ పదిహేను వేలు అన్నది తల్లికి వందనం ఈ సంవత్సరం వేసినప్పుడు పిల్లలందరికీ కూడా పది పదిహేను వేలు రావాల్సిన తల్లికి వందనం పిల్లలందరికీ కూడా పదమూడు వేలు వచ్చింది. అలాగే కొంతమంది పిల్లలకి కూడా ఏడు వేలు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. దీని ద్వారా ఎస్ఎఫ్ఐని అలాగే పెండింగ్లో ఉన్న తల్లికి వందనం పిల్లలందరికీ కూడా ఇవ్వాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే హాస్టల్లో చదువుకునే పిల్లలందరికీ కూడా మెస్స మూడు వేలు పెంచాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. అలాగే ధరలకు ధరలు అనుకూలంగా మెస్ అనేది మూడు వేలు పెంచితే పిల్లలందరూ కూడా హాస్టల్లో కడుపు నిండగా తింటారని ఎస్ఎఫ్ఐ ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. అలాగే డిగ్రీ చదువుతున్న పిల్లలందరికీ కూడా పెండింగ్లో ఉన్న విద్యా దీవెన, పెండింగ్లో ఉన్న వసతి దీవెన ఆరు వందల నలభై కోట్లు పిల్లలందరికీ కూడా రావాల్సిన పరిస్థితి. ఈ పెండింగ్లో ఉన్న పెండింగ్లో ఉన్న విద్యా దీవెన కూడా విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. కూటమి గవర్నమెంట్ అధికారంలో రాకముందు చదువుకునే పిల్లలందరికీ కూడా ప్రతి సంవత్సరము తల్లికి వందనం పదిహేను వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ పదిహేను వేలు అన్నది తల్లికి వందనం ఈ సంవత్సరం వేసినప్పుడు పిల్లలందరికీ కూడా పది పదిహేను వేలు రావాల్సిన తల్లికి వందనం పిల్లలందరికీ కూడా పదమూడు వేలు వచ్చింది. అలాగే కొంతమంది పిల్లలకి కూడా ఏడు వేలు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. దీని ద్వారా ఎస్ఎఫ్ఐని అలాగే పెండింగ్లో ఉన్న తల్లికి వందనం పిల్లలందరికీ కూడా ఇవ్వాలి.
కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని తూట్లు పడుస్తూ ఉంది. గతంలో ప్రభుత్వ అధికారం రాక మునుపు అనేక హామీలు ఇచ్చింది. దానిలో ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేలు ఇస్తాను తల్లికి వందనం అని చెప్పి చెప్పింది. కానీ ఈరోజు చూసుకున్నట్లయితే ఎవరికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. అందరికి కూడా రెండు వేలు కాలేజీ స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పి కట్ చేసేస్తా ఉన్నారు. స్కూల్ మెయింటెనెన్స్ రూపాయలు డబ్బులు ఎక్కడికి వెళ్తా ఉన్నాయి? ఈరోజు వాళ్ళు స్కూల్ మెయింటెనెన్స్ చేసే వర్కర్స్ కూడా దాదాపు ఆరేడు నెలల నుంచి జీతాలు లేవని చెప్తా ఉన్నారు ఒక పక్కన. మరో పక్కనేమో తల్లికి వందనం కూడా అందరికీ పడటం లేదు. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా తల్లికి వందనం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విద్యా దీవెన, వసతి దీవెన ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ పెండింగ్గా ఉంది. గత ప్రభుత్వం రాగానే మేము ఆ మూడు నెలల రూపంలో విద్యారంగానికి సంబంధించి అన్ని బడ్జెట్లు క్లియర్ చేస్తాం, సంక్షేమ హాస్టల్ పథకాలన్నిటి కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పింది. కానీ ఇప్పుడు కూడా దాన్ని అమలు చేసే పరిస్థితులు లేవు. జీవో నెంబర్ ఎనభై రెండు ప్రకారం పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు ఇవ్వాలని చెప్పేసి జీవో ఇచ్చింది. ఇది గత గతంలో ఉన్న tdp ప్రభుత్వం ఇచ్చిన జీవోనే, కానీ ఇంతవరకు ఎందుకని ఇంప్లిమేషన్ చేయట్లేదని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా సూటిగా అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు విద్యారంగంలో అనేక సమస్యల మీద పోరాడుతున్నప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి మేము ఇచ్చిన జీవోలు ఇవ్వట్లేదని చెప్పేసి గత ఈ అధికార పక్షం అధికార పక్షం ఉన్నప్పుడు కూడా అడిగింది. కానీ ఇంతవరకు కూడా ఇచ్చిన దాఖలా.
ఇక కడప నగరంలో ఆడిట్ పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నటువంటి యానిమేటర్లకు వ్యతిరేకంగా డ్వాక్రా మహిళలు నిరసన చేపట్టారు. రుణాలు, పొదుపు పుస్తకాల నిర్వహణకు వేధిస్తున్నారని మహిళలు ఆరోపిస్తున్నారు. మెప్మా అధికారిని నిలదీసి బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
అందుకే నేను ఎస్ఎల్లో బుక్స్ తెప్పిమని చెప్పిన నేను.
బుక్ అంటే ఎవరిస్తారు?
మేడం మాట్లాడుతాను వినండి.
లోను రాయనని మీరే రాసినారు కదా మాకు లోను.
ఆ, ఒక ఇప్పుడు ఇప్పుడు నేనేం చెప్తానమ్మా, ఆ విషయం అన్నారు. దానికి సంబంధించి ప్రతి ఆర్పీకి ప్రతి సంఘానికి కూడా గవర్నమెంట్ ఆడిటింగ్ సంబంధించి స్టేట్ వైడ్ పాలసీ అది మూడు వందలకు మించి ఎక్కడ రూపాయి కూడా ఎక్కువ తీసు.
నీ మార్చుతానంటే అడిగింటే ఇచ్చినాను, మళ్ళీ ఇప్పుడు నేనయ్యి ఇచ్చినానని చెప్తాను.
ఎందుకు? ఏమని ఎందుకు ఇచ్చినావు?
ఆమెకు నాకు లెక్క చేస్తే ఇచ్చినానని చెప్తాను.
ఎందుకు ఇచ్చినావు అది చెప్పుమా.
ఇప్పుడు నన్ను తీసేస్తానన్నారు సారు, నన్ను తీసేస్తానంటే సరేలేని ఇల్లు చెప్పింటే ఐదు నూళ్ళు ఇయ్యి అని అంటే ఇంకొక ఆమె ఇద్దరం తీసేస్తానన్నారు. ఆమె ఇయ్యలే, నేను ఇచ్చిన సార్.
ఎందుకు తీసేస్తామన్నారు నిన్ను?
అరవై ఏళ్ళు ఉన్నాయి, నన్ను తీసేయమన్నారు అని చెప్పింది.
అంటే ఎనభై అరవై
అంటే అరవై ఏళ్ళలోకి ఉండే వాళ్ళని తీసేయాల్సిందేనా?
ఏమబ్బా
తీయాల్సిందట.
డెబ్బై ఎనభై ఏళ్ళు ఉండే వాళ్ళు ఉండారా ఇంకా?
నాకు తెలుసు సార్, అవన్నీ
లేదు లేదు, తీసేస్తాండారు ఇప్పుడు. ఇంతకు ముందు నింది, ఇప్పుడు లేదు, తీసేస్తాడామంటే ఇప్పుడు నేను గనా రిటైర్ అయిపోయినాను అనుకో, రిటైర్మెంట్ అయిపోయింది ఇంకా ఎన్న డెబ్బైకు, ఇంకా కూతురుకో కోడలుకో ఎక్కించుకోమ్మా అంటే నాకు రెండు వేలు ఇవ్వాలా, ఇవ్వాల్సింటే ఇస్తేనే ఎక్కించుకుంటా, లేకుంటే ఎక్కించుకోము మేము అంటది ఆమె.
తీసేస్తానా అన్నారా? సరేలేని ఐదు నూళ్ళు ఇచ్చిన. నేను లే పొద్దున ఊరికి వచ్చింది ఏమంటారు
ఎవరు యానిమేటర్ అంటదా?
ఆమె వాళ్ళ వాళ్ళ గ్రూపులో అన్నీ తీసుకుంటారు.
ఆల్మెంటరే
ఏదన్నా ఇది
రిటైర్మెంట్ అయిపోయింది ఇంకా ఎన్న డెబ్బైకు, ఇంకా కూతురుకో కోడలుకో ఎక్కించుకోమ్మా అంటే నాకు రెండు వేలు ఇవ్వాలా, ఇవ్వాల్సింటే ఇస్తేనే ఎక్కించుకుంటా, లేకుంటే ఎక్కించుకోము మేము అంటది ఆమె.
ఎవరు యానిమేటర్ అంటదా?
ఆమె వాళ్ళ వాళ్ళ గ్రూపులో అన్నీ తీసుకుంటారు.
ఆల్మెంటరే.
ఏదన్నా.
ఇక కర్నూలు జిల్లా కోసిగిలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్త్రీ శక్తి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రాలయం tdp ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి హాజరయ్యారు. దాదాపు ఇరవై రెండు వేల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకున్నారని ఆయన చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా మహిళలతో కలిసి ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి chandrababu, ఉప ముఖ్యమంత్రి pawankalyan, మంత్రి naralokesh చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. స్త్రీ శక్తి పథకం అమలు ప్రభుత్వానికి భారం కాదని అన్నారు. ఇది కూటమి బాధ్యత అని రాఘవేంద్రారెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం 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 ముఖ్యమంత్రి chandrababu గారి నాయక.
ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో ఆ మాట ప్రకారంగానే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవుతున్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నా. మొట్టమొదటిగా అవ్వ తాతలకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగానే నాలుగు వేల రూపాయలు పింఛను అందించడం జరిగింది. వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. కిడ్నీ పేషెంట్లు కూడా డయాలసిస్ వాళ్ళకు కూడా పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ నడవలేక బెడ్లోనే పడుకునే వాళ్ళు కూడా పదహైదు వేల రూపాయలు అందించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఉచిత బస్సు కూడా మొన్న ఆగస్టు పదహైదున ప్రారంభించడం జరిగింది. అందులో ఆగస్టు పదహైదు రోజు కూడా ఆగస్టు పదహైదు పదహైదు నుండి నిన్న నిన్నటి వరకు కూడా కోసిగి మండలం నుంచి ఇరవై మూడు వేల ఇరవై మూడు మంది బస్సు ప్రయాణం చేయడం జరిగింది. మంత్రాలయం నుండి పదహారు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది మహిళలు బస్సు ఎక్కడం జరిగింది. కౌతాళం నుండి ఏడు వేల నాలుగు వందల మూడు మంది మహిళలు కూడా బస్సు ఎక్కడం.
ఇక డిఎస్సీ అభ్యర్థులు అపోహలతో న్యాయపరమైనటువంటి చిక్కులు తెచ్చుకోవద్దని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి సూచించారు. కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీని చేస్తుందని అన్నారు. ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని ఉద్యోగులు పొందినటువంటి వారిలో వైసీపీ గందరగోళం సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. పదిహేను రోజుల్లో వారికి సంబంధించిన నియామక పత్రాలు అందజేసే సమయంలో వారిలో గందరగోళం సృష్టిస్తుందన్నారు. ఇక పొదలకూరు పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలు జరుపుకునే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలన్నారు ఎస్ఐ హనీఫ్. రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ విండో విధానం ద్వారా గణేష్ సేవ్ వెబ్సైట్లో దరఖాస్తు నమోదు చేసుకోవాలని చెప్పుకొచ్చారు. ఇక ఉత్సవాలను జరుపుకునేందుకు ముందుగా కమిటీ ఏర్పడాలన్నారు. గణేష్ ఉత్సవాల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలన్నారు. దీనికి పోలీసులు తెలిపేటువంటి సూచనలు పాటించాలన్నారు. ఇక ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో సంతోషంగా జరుపుకోవాలని తెలిపారు.
కంపల్సరీ పర్మిషన్ తీసుకోవాలి. మీరు ఈ పర్మిషన్ తీసుకోవాలంటే ప్రొసీజర్ ఎట్లా అంటే, ఒక వెబ్సైట్ ఉంది, గణేష్ ఉత్సవ్ డాట్ నెట్. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ దీంట్లోకి వెళ్ళి మీరు ఉచితంగా పర్మిషన్ తీసుకోవచ్చు. మీరు పర్మిషన్ తీసుకున్న తర్వాత, అంటే మీ యొక్క వివరాలు మొత్తం దీంట్లో ఎంటర్ అయిన తర్వాత పోలీస్ దగ్గరకు వచ్చి దాన్ని అప్రూవ్ చేసుకోవాలి. పోలీస్ అప్రూవ్ పోలీస్ అప్రూవల్ అయిపోయిన తర్వాత పోలీసు ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. అది పోలీస్ స్టేషన్లో ఇస్తారు. అదర్వైజ్ మీరు వెబ్సైట్లో, అదే వెబ్సైట్లో కూడా మీరు ఆ క్యూఆర్ కోడ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసిన క్యూఆర్ కోడ్ని మీరు మండపం దగ్గర అంటించి పెట్టాలి. అది ఎందుకంటే పోలీసు వచ్చి చెకింగ్ చేసే పర్పస్ నిమిత్తం ఆ క్యూఆర్ కోడ్ని మీరు మండపం దగ్గర అంటించి పెట్టాలి. వచ్చి ప్రతి మండపం దగ్గర క్యూఆర్ కోడ్ ఉందా లేదా పోలీసు.
ఇక కర్నూలు జిల్లా పత్తికొండలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే శ్యాంబాబు పాల్గొన్నారు. సూపర్ సిక్స్ హామీల అమలులో కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందని ఎమ్మెల్యే తెలిపారు. ఇక మహిళల సంక్షేమం కోసం తెచ్చినటువంటి హామీలు అందరికీ అందుతున్నాయని అన్నారు. ఏడాదికి మూడు సిలిండర్లు, తల్లికి వందనం, స్త్రీశక్తి పథకం వంటి కార్యక్రమాలతో ప్రజలు లబ్ధి పొందుతున్నారని తెలిపారు. ఇక త్వరలోనే మిగతా హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
తెలుగుదేశం గవర్నమెంట్ ముద్ద లేకపోతే వైఎస్ఆర్ గవర్నమెంట్ ముద్ద అని చెప్పి మీరందరూ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే గత సీఎం మీరు మావారు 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 అని చెప్పి చెప్పిన మాటలు సగానికి సగం కొరత చేసి మీ అందరికీ కూడా అన్యాయం చేయడం జరిగింది. ఆనాడు లోకేష్ బాబు, chandrababu నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో మడమ తిప్పకుండా కంపల్సరీగా ఏదైతే మహిళలకు మేము మాట ఇచ్చామో ఆ మాట మేము పూర్తి చేసుకోవాలని చెప్పి మన స్టేట్ లో ఆర్థిక పరిస్థితి బాగాలేకుండా కానీ మాట మనం మీరకూడదు, కంపల్సరీ ఆడవాళ్ళకి చెప్తాము, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఆడవాళ్ళకి ముందు పథకాలన్నీ కూడా వదులుకుంటూ వస్తున్నాం. మరి పత్తికొండకు వచ్చే లోపల ఈ రోజు మరొక్కసారి ఎలక్షన్.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో దళితుల ఐక్యత ప్రదర్శన నిర్వహించారు. ఎంపీడీఓ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్లిన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయానికి చేరుకుని తమ డిమాండ్లను కమిషనర్ గంగిరెడ్డికి విన్నవించుకున్నారు. ప్రభుత్వం కేటాయించినటువంటి అంబేద్కర్ భవనాన్ని నిర్మించాలని దళిత సంఘాలతో వినతి పత్రంలో పేర్కొన్నారు. ఇక దీనికి రెండు కోట్ల నిధులను మంజూరు చేయాలని కోరారు. దీంతో పాటుగా రిక్రియేషన్ క్లబ్ ఎదురుగా జగ్జీవన్ రావు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని దళితులు డిమాండ్ చేస్తున్నారు.
రాయలసీమ చరిత్రలో ఎక్కడ లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా దళితులు ఐక్య పోరాటాలు చేసి ఒక ఎకరా అరవై సెంట్ల భూమిని, కోట్లు విలువ చేసే భూమిని ఎమ్మిగనూరు పట్టణం నడిబొడ్డున సాధించుకుంటే, సాధించుకొని ఆరు సంవత్సరాలు గడిచినా ప్రభుత్వాలు మారుతున్న అంబేద్కర్ భవన్ నిర్మాణానికి నోచుకోలేకపోతుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే వైపుగా అన్ని సంఘాలు ఐక్య కార్యాచరణ సమితిగా ఏర్పడి ఆ భవన నిర్మాణానికి రెండు కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల పన్నెండులో దళిత సంఘాలు జేఏసీగా ఏర్పడి అప్పటి ఎమ్మెల్సీ సుధాకర్ బాబు గారు సిఫారసు మేరకు మన సమీపంలోనే రీక్రియేషన్ క్లబ్ డివైడర్ నందు ఈ దేశానికి విశిష్ట సేవలు అందించి దేశ ప్రజల హృదయాలలో ఆరని జ్యోతిగా ఉన్న బడుగు వర్గాల నేత, భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని నెలకొల్పాలని కౌన్సిల్ నూట యాభై మూడు బై రెండు వేల పన్నెండు తీర్మానించి జిల్లా కలెక్టర్కు పంపడం జరిగింది. జిల్లా కలెక్టర్ సైతం స్టాచ్యూ కమిటీలో ఉండబడే అన్ని విభాగాలకు అధికారులు పంపితే అందరూ కూడా అభ్యంతరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. రాయలసీమ చరిత్రలో ఎక్కడ లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా దళితులు ఐక్య పోరాటాలు చేసి.
ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో జరిగినటువంటి ప్రభుత్వ కార్యక్రమంలో ఎంపీడీఓ తూతిక శ్రీనివాస్ డ్యాన్స్ వివాదాస్పదంగా మారింది. మహిళా అధికారిని పట్టుకుని స్టేజ్ పైకి లాగి డ్యాన్స్ చేయడంతో ఆయన ప్రవర్తనపైన పలు విమర్శలు వచ్చాయి. మహిళా ఉద్యోగిని చేయి పట్టుకుని డ్యాన్స్ చేయడంతో వివాదంగా మారింది. గతంలో కూడా లైంగిక ఆరోపణల కారణంగా ఇతనిపైన వేటు పడినట్లుగా తెలుస్తుంది. ఈ ఘటనపైన విచారణ జరుగుతోంది. ఇక నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో దోమల నియంత్రణకు చైర్పర్సన్ మోరా సుప్రజా మురళి చర్యలు చేపట్టారు. నగర పంచాయతీ పరిధిలోని ఏడో వార్డులో సైడ్ కాలువల్లో ఆయిల్ పాన్సళ్లు వేశారు. ఇక ఈ సైడ్ కాలువల్లో చెత్తను వేయరాదని సుప్రజ తెలిపారు. తమ చెత్తను మున్సిపల్ వాహనాల్లో వేయాలని సూచించారు. దోమల నియంత్రణలో అందరూ సహకరించాలని కోరారు. పారిశుద్ధ్యం వ్యక్తిగత బాధ్యతగా ఉండాలని వారు అన్నారు.
పిక్కలతోటే లాగి.
ఇంకా విసిరండి పక్కకి.
కాశీపాలెంలో ఒక ఆయనకైతే పిక్కలతోటే లాగి.
ఇక కడప జిల్లా పులివెందుల్లోని ఫర్టిలైజర్ షాపుల్లో అధికారులు తనిఖీలు చేపట్టారు. ఫర్టిలైజర్ షాపుల్లో నిల్వలను పరిశీలించారు. కాలం చెల్లిన వాటిపైన అధికారులు చర్యలు తీసుకోనున్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ assistant director Prabhakar Reddy, vigilance head constable Ramakrishna, rural C I Venkataramana, Pulivendula A O Chennareddy పాల్గొన్నారు.
లాగా మన మన రేషన్ షాప్లో వచ్చే మిషన్ లాగా
ఈ పాస్ మిషన్ నుంచి స్టాక్ లిస్ట్ వెరిఫై చేసాం. స్టాక్ లిస్ట్ వెరిఫై చేసాం. స్టాక్ లిస్ట్ ఉన్న పార్ట్ తీసి ఇచ్చాం.
ఒక్కసారి లిప్పి బయలా
ఆర్చెక్ ఆడింది పై ఆర్చెక్ అదే ఒక్కటి దించు పైకి బాబు, నెమ్మదిగా ఒక బ్యాగ్.
థర్టీన్ రెండు
థర్టీన్ ఎన్ని?
రెండు ఉన్నాయి సార్ అక్కడ అది కూడా పదమూడు.
ఆ పక్క థర్టీన్ అంతే. ఆ మూడు పోటీలు.